హలో అండి. అందరికీ నమస్కారం. మధు అయితే హాస్పిటల్ బిల్ అయితే పే చేస్తున్నాడు. మధుకి నేను అండ్ వేణుగారు కూడా కొంచెం సహాయం చేయటం జరిగింది. సహాయమేం కాదు. మళ్ళీ ఎలాగో మధు మాకు ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తాడు. సహాయం ఏం కాదు. సర్దాం అంతే. సర్దామనమాట. సో, మధు బిల్ కట్టిన తర్వాత మేము అక్కడి నుంచి వచ్చేసాం. ఇది నిజంగా చెప్పాలంటే అండి ఆహ్, నంబర్ వన్ హాస్పిటల్ అండి. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే డాక్టర్ గారు కూడా అసలు ఎంత పద్ధతిగా మాట్లాడతారో, అక్కడికెళ్తే మాత్రాన చాలా నమ్మకం, హోప్స్ అండి. అంత మంచి హోప్స్ వస్తాయి. స్టాఫ్ కూడా అంత మంచి వాళ్ళు. సో, ఆంటీని అయితే డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని వస్తున్నామనమాట. డిశ్చార్జ్ చేసుకొని తీసుకొనొచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నేను ఆహ్, మా బావమరిది వచ్చి నన్ను తీసుకొని వెళ్ళిపోతే అక్కడి నుంచి మేము వెళ్ళిపోవడం జరిగిందనమాట. అయితే హాస్పిటల్ డిశ్చార్జ్ ఎందుకు చేసుకుంటూ తీసుకొస్తున్నాము, ఇది కూడా వీడియో తీయాలా అనుకుంటారేమో. హాస్పిటల్ గురించి, ఆ పేషెంట్ల గురించి మనం చెప్పినట్టయితే ఎవరికైనా ఖచ్చితంగా వందలో ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది, గుర్తొస్తుంది. అంటే ఈ సిట్యుయేషన్‌లో పలానా హాస్పిటల్‌కి వాళ్ళెళ్ళారు, రికవర్ అయ్యారు. కాబట్టి మనం కూడా వెళ్దామని ఒక ఐడియా వస్తుందని పెడుతున్నామనమాట. అక్షర గుండె హాస్పిటల్ అండి. ఇది ఖమ్మంలో ఉంది మనకి. సో, మీరు అక్కడికి ఒకసారి వెళ్ళారంటే మాత్రం మీకే తెలుస్తుందండి. ఫీజు కూడా మాకు చాలా రీజనబుల్‌గానే వచ్చిందనమాట. సో, ఇంకా ఫీజంతా కట్టిన తర్వాత డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాము. అయితే మధు వాళ్ళు ఆంటీని రమ్మని ఎంతగా అడిగినా గానీ ఆంటీ ఏమన్నారంటే, మళ్ళీ పదిహేను రోజుల్లో చెకప్ చేయించుకోవాలి. అక్కడికి ఇక్కడికి ప్రయాణం నేను చేయలేను. నాకు ఓపిక లేదు. మళ్ళీ హైదరాబాద్‌కొస్తే దగ్గొస్తుంది అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ పిల్లలకి అన్ని రోజులు అక్కడ పిల్లలు తీసుకొని స్కూల్ పోగొట్టుకొని ఉండలేం కాబట్టి కంపల్సరీ ఆహ్, తప్పనిసరి పరిస్థితిలో కంపల్సరీగా రావాల్సొచ్చింది. దాని తర్వాత ఆంటీకి అక్కడ రోజు వీడియో కాల్ మాట్లాడుతూనే ఉన్నాము. శ్రీను అక్కడ చూసుకుంటూ ఉన్నాడండి. సో, చాలామంది ఏదో వదిలేసారా, వదిలేసొచ్చారా అని అనుకుంటున్నారు. ఆహ్, వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం కొన్ని మాటలు. ఎందుకంటే సిట్యుయేషన్స్ మాట అనంగానే సరిపోతుంది కొంతమందికి. సో, కానీ అక్కడ సిట్యుయేషన్స్ ఏంటో తెలియదు గదా! మళ్ళీ ఆ తల్లి, కొడుకులు అందరూ కలిసి వీడియో ఆనందంగా వీడియో పెడితే అప్పుడు వీళ్ళు కామెంట్‌లన్నీ వెనక్కి తీసుకుంటారా? తీసుకోలేరు గదా! ఇంకా వాళ్ళు అంతే అనుకుంటున్నాను నేనైతే. ప్రేమనేది ప్రతి మందికి ప్రదర్శిస్తే కాదండి. ఎప్పటికీ ఉండాలి మనసులో. ఈరోజు అయితే మా అక్కడ మధు వాళ్ళ ఇంట్లో కొంచెం ప్లేస్ అంతా కొంచెం కంజెక్టెడ్‌గా ఉందని చెప్పేసి చాలామంది ఉన్నాం కదా! నేనైతే మా బావమరిది వచ్చేసి ఆ ఇంటికి తీసుకొనొచ్చాడనమాట నన్ను. అంటే నేను ఆల్రెడీ భోజనం చేసి వెళ్ళిపోయాను. అక్కడే పడుకుందామని. బట్ మళ్ళీ వచ్చి రా బావ ఇక రేపు ఎలాగో ఉంటున్నావుగా ఇంటికి రా అని వచ్చి తీసుకొనెళ్ళాడు. సో, నేను మొన్న రాఖీ రోజు సునీత వచ్చి ఇల్లంతా కూడా వీడియో తీసుకుంది అన్నయ్య. వదినకి బాగా నచ్చిందంట అది ఇది అని చెప్పేసి అనిందనమాట మా విజయ. అయితే వీళ్ళు ఇల్లు మాత్రాన వాళ్ళు సొంతంగా బాగా కష్టపడి కట్టుకున్నారండి. సొంతంగా కష్టపడి అంటే అందరూ డబ్బులతో కట్టుకుంటారు కాదనటం లేదు. కానీ దా ఇంటికి, ఇంటికి అవసరమైన పని కూడా చేసుకుంటూ ఆహ్, ఇద్దరు కష్టపడైతే చేసుకోవడం జరిగిందనమాట. ఆ వీడియోస్ కూడా ఉన్నాయంట. ఆహ్, ఇది సింగిల్ బెడ్‌రూమ్ అయితే కట్టుకున్నారండి వాళ్ళు. Single bedroom. అంటే అటు బెడ్‌రూమ్, ఒక చిన్న హాలు అండ్ అలా చిన్న కిచెన్ అనమాట. వాళ్ళకిద్దరు ఆడపిల్లలు. అటుపక్క కొంచెం వరండా వైపు కొంచెం ప్లేస్ అంతా వదిలిపెట్టారు. ఎవరైనా వచ్చినప్పుడైనా బయట కూర్చోడానికి, చిన్న చిన్న వంటలు చేసుకోవడానికి కూడా బావుందనమాట. అయితే ఇక్కడ పిచ్చుక గూడు కూడా చూపిస్తా చూడండి. ఒక డబ్బాలో పి- ఆహ్, పిచ్చుకలొచ్చి పోతున్నాయని చెప్పేసి అక్కడ ఒక డబ్బా పెట్టి అంటే ఆ ప్లేస్‌కొచ్చి పోతున్నాయని చెప్పేసి అక్కడ ఒక చిన్న డబ్బా పెట్టి, అందులో ఒక గడ్డిలాగా ఏర్పాటు చేస్తే పిచ్చుకలు నిజంగానే గూడు పెట్టుకొని అక్కడ గుడ్డు కూడా పెట్టడం జరిగిందనమాట. చాలా చాలా బాగా అనిపించింది. మా సురేష్‌కైతే చాలా అంటే ఆయుర్వేదము, చెట్ల గురించి, పక్షుల గురించి ఇట్లా వీటి గురించి బాగా ఇష్టపడుతూ ఉంటాడనమాట. వాటికి సంబంధించిన పనులైతే ఎంతో ఓపికగా చేస్తాడు. జనరల్లీ తను ఎలక్ట్రీషియన్ అండి. ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానెల్ నడుపుకుంటున్నారు. సో, విజ్జు అయితే చదువుకుంటుంది. చదువు బీటెక్ సారీ, సారీ. మొన్న గూడా మన ఎగ్జామ్స్‌కేవో ప్రిపేర్ అయిందండి తను గూడా. సో, ఇదనమాట. అయితే వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న ఏరు మున్నేరనమాట ఇది. ఆహ్, మున్నేరు దగ్గర చేపలు పట్టాలండి. నాకెంత ఇష్టమో చేపలు పట్టడం అంటే. ప్రెజెంట్ అయితే మేము చేపల కోసమని బయటకొచ్చేసాము. బట్ కానీ చేపలైతే తీసుకొని వెళ్ళలేకపోయాము. దాని తర్వాత మళ్ళీ నేను ఇక్కడ నైట్ అంటే ఆహ్, యాక్చువల్లీ ఇది ముందు వీడియో. అంటే నేను ఆహ్, హ్మ్, మా సురేష్ దగ్గరికి పోకముందు ఉన్న వీడియో అనమాట ఇది. దాని తర్వాత సీను రావటము, ఆయనతో మాట్లాడటము. సారీ, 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 కాదు, కాదు, కాదు. ఇది ఎక్కడి వీడియో అంటే మేము అక్కడి నుంచి మళ్ళీ సురేష్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికొచ్చేసాను. ఇక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ ఎళ్తున్నాము. రిటర్న్ ఎళ్ళే ముందు వీడియో అనమాట ఇదంతా. రిటర్న్ వెళ్ళే ముందు వీడియో అండి. సో, మేమైతే రిటర్న్ ఎళ్ళే ముందు ఆహ్, దీవెన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాము. మొన్న దేవుడి దగ్గర మా నాటుకోడిని కోసారంట అండి. దేవుడి దగ్గర కోస్తే ఇంక ఆడపిల్లొచ్చింది కదా! మీరు రమ్మంటే రాలేదు కదా! మీ అత్తయ్యకి అలా ఉంది. మీరు రాలేకపోయారు కదా! సో, ఇంక మరి దేవుడి దగ్గర కోసింది కదా! తీసుకొనెళ్ళు కొంచెం అంటే ఇంక ఉమా తీసుకొని వెళ్ళడం జరిగిందనమాట. ఆంటీకైతే బావుందండి. ఏ టెన్షన్ లేదు. ఇప్పుడు ప్రెజెంట్ ఆంటీ అయితే చాలా బావున్నారు. ఆహ్, జాగ్రత్తగా ఉండాలి అంతే. ఇంకా బావున్నారనమాట. కానీ మనం కూడా డల్‌గా ఉండి ఆమె ముందు అలా కూర్చుంటే కూడా తను ఇంకా డీలా పడిపోతారు కదా! సో, కాబట్టి ఆంటీ అయితే చాలా బావున్నారు ప్రెజెంట్ అయితే. అంకులు, ఆ శ్రీను అక్కడైతే ఆహ్, ఖమ్మంలో అ- అందుబాటులో ఉన్నారు. రేపు కానీ, ఈరోజు కానీ మధు వాళ్ళు ఎళ్తారనమాట. వెళ్ళి ఆహ్, ఆంటీ దగ్గరికెళ్ళి మళ్ళీ చూసేసి మళ్ళీ వీలైతే తీసుకొనొస్తానన్నాడు. ఆహ్, జల్- ఈ వాతావరణానికే కొంచెం భయపడుతున్నాడనమాట. ఇక్కడికి రాంగానే ఆంటీ అయితే ఇంటికి రాంగానే హైదరాబాద్‌కి పది పదిహేను తుమ్ములైతే టకాటకా తుమ్ముతారండి. ఆంటీకి డస్ట్ అలర్జీ ఉందనమాట. ఎంత మాస్క్ పెట్టుకున్నా గానీ అసలు అలానే వస్తది. సో, అదొక్కటే ప్రాబ్లమ్. మిగతాదైతే ఏం ప్రాబ్లమ్ లేదు. సో, వాళ్ళది ఫస్ట్ ఫ్లోరే, మధు వాళ్ళది కూడా ఫస్ట్ ఫ్లోరే కాబట్టి ప్రాబ్లమ్ ఏం లేదు బేసిక్‌గా. సో, ఇక అక్కడి నుంచి మేము ఇంకా రావటం అయితే జరిగింది. ఆహ్, ఇక్కడ మా ఇంటికైతే రావటం జరిగిందండి. హైదరాబాద్‌కొచ్చాము.
హైదరాబాద్‌కొచ్చి మళ్ళీ మనము మధు వాళ్ళని దింపడానికో కాదు కాదు సారీ అండోయ్. ఎన్ని సారీ సారీ చెప్తున్నాను అనుకున్నారా? ఇవి ముక్కలు ముక్కలుగా ఉన్నాయిగా వీడియోలో అవన్నీ చెప్తున్నాను. మేము కూడా ఇక్కడ ఇల్లు చూడటానికి కోసమని వెళ్ళామండి. ఇండివిడ్యువల్ హౌసు ఎక్కడంటే మన దమ్మాయిగూడ అంటారండి. దమ్మాయిగూడ అంటారు హైదరాబాద్‌లో మీకు ఐడియా ఉండి ఉంటది. అక్కడ ఇప్పుడు వచ్చేసి యాభై లక్షలు అరవై లక్షల్లో ఆహ్, మంచిగా ఉన్నాయి ఇండివిడ్యువల్ హౌస్‌లంటే నేను చూడటానికైతే వెళ్ళాను. ఒకటి చూశానండి. ఆహ్, వంద గజాల్లో ఆహ్, యాభై ఐదు లక్షలు యాభై లక్షలు అట్లా చెప్తున్నారు. సో, నాకేమో ఇండివిడ్యువల్ హౌస్‌లోనే చూడాలి తీసుకోవాలనిపిస్తుంది. ఫస్ట్ నుంచి అట్లనే నా కోరిక. కానీ ఒకసారేమో సిటీకి కొంచెం దూరంగా ఉంటుందేమో అని మళ్ళీ ఆలోచిస్తున్నాము. అంటే ఇంకిప్పుడు నాకు మధు అమ్మ నాన్నని చూసిన తర్వాత కూడా నాకు తెలిసిన నీతి ఏంటి అంటే జనావరణలో ఉండాలి, దగ్గరుండాలి. ఆంటీ మొన్న ఒక్కతైనా సరే టకటక ఆటో మాట్లాడుకొని హాస్పిటల్‌కి వెళ్ళగలిగింది. అంటే మనం ఎక్కడో దూరంగా ఉంటే ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మనకి హాస్పిటల్‌కెళ్ళాలన్నా దగ్గరగా ఉండాలి కదా అన్నిటికీ అని చెప్పేసి అదొకటి ఆలోచన పడింది. సునీతనేమో అపార్ట్మెంటే తీసుకుందామా మరి అని అంటుంది. మరి ఏమవుతుందని చూడాలండి. ఎప్పటినుంచో ఇల్లు అంటున్నాను కదా! ఏమవుతుందని అనుకుంటారేమో. ఇల్లు కదండీ అనుకుంటూ, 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 అనుకుంటూ ఉన్నాము. ఎప్పుడు సక్సెస్ అవుతుందో ఆ దేవుడి దయ రావాలని కోరుకుంటున్నాను. దాని తర్వాత తినొచ్చేసి మన నవ్య సిస్టర్ అండి. నాకు టిక్‌టాక్ ద్వారా పరిచయం అనమాట. అక్కడి నుంచి ఇప్పటి వరకు నన్ను బాగా చూసుకుంటారు. చెల్ నన్ను మధుని. సో, వాళ్ళ ఇంటికెళ్ళాము. నవ్య సిస్టర్ వాళ్ళ ఇంటికి. తను రాఖీ కట్టిందనమాట. రాఖీ రోజు మేమేమో అందుబాటులో లేము పాపం అందుకని చెప్పేసి ఈరోజు కట్టింది. సునీత వాళ్ళకైతే మా అట్లాగే పసుపు కుంకుమ రాసి చీర అయితే పెట్టడం జరిగిందనమాట అండి. సో, ఇదేంటంటే మనం ఏదైనా సరే రక్త సంబంధమే కానక్కర్లేదండి. రక్త సంబంధమే కానక్కర్లేదు. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఆహ్, రక్త సంబంధాలే కాకుండా ఫ్రెండ్స్ కూడా చాలామంది బావుంటున్నారు. బట్ కానీ కొంతమంది మాత్రం చాలా బాగా మోసపోతున్నారు ఫ్రెండ్‌షిప్‌లో. ఫ్రెండ్‌షిప్ ఎప్పుడైనా సరే ఎప్- మాది ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఒకే మాట మీద ఎందుకు ఉండగ- ఉండగలిగామంటే మా దగ్గర స్వార్థం అనేది లేకుండా ఉన్నామండి. ఎట్లా అంటే ఫస్ట్ నుంచి కష్టంలో, సుఖంలో ఇద్దరం మేము ఒకేలాగా ఉండాలని ఫిక్స్ అయిపోయాము. వంద రూపాయలొచ్చినా, రెండొందలొచ్చినా, మూడొందలొచ్చినా అది ఆహ్, మన అందరికి ఉపయోగపడితే అందరికి ఉపయోగిస్తాము. అలానే ఉన్న- ఉన్నామన్నమాట. ఇప్పటికీ, ఎప్పటికీ అలానే ఉండాలని మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇస్తారని కోరుకుంటున్నానండి. సో, ఇంక అక్కడికెళ్ళాము. అక్కడికెళ్ళిన తర్వాత సో, ఆహ్, ఆంట్- ఆహ్, ఇదేంటి ఆహ్, వాళ్ళ ఇల్లు కూడా చాలా బావుందండి. వాళ్ళకైతే వచ్చేసి ముగ్గురు పిల్లలనమాట అండి. ముగ్గురు పిల్లలు. ఆహ్, అంటే ముగ్గురు ఆడ ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబనమాట. సో, ఆహ్, వాళ్ళ ఆహ్, వాళ్ళ గురించి వాళ్ళ పిల్లల గురించి చక్కగా చెప్తుందనమాట తను. సో, తన తనకేమో మొన్ననే పెళ్లయిందనమాట అండి ఆ పాపకి. సో, ఆవిడ గారి గురించి కూడా నాకు చెప్తున్నారనమాట మా నవ్య. సో, నవ్య చాలా మంచిదండి. వాళ్ళ అమ్మగారు కూడా మాకు రెగ్యులర్‌గా వీడియోస్ చూస్తూ ఉంటారనమాట.
విజయవాడలో ఉంటారు ఆంటీ. ఆంటీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కూడా మీరు చూస్తారని నాకు తెలుసు. ఆంటీ వాళ్ళు కూడా జ్యూస్ సెంటర్ ఏదో పెట్టుకున్నారంట. ఆంటీ వాళ్ళు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో, ఇప్పుడు అక్కడి నుంచి ఇల్లు చూసాము. చూసిన తర్వాత సరే అమ్మ మళ్ళీ చెప్తాము నిర్ణయము అని చెప్పేసాము. అయితే చెప్పాము. అది మరి ఏమవుతుందనేది ఇంకా మేమైతే డిసైడ్ చేసుకోలేదు. డిసైడ్ అంటే కొంచెం మా ఫైనాన్షియల్ దగ్గర అన్నీ చూసుకోవాలి కదండీ! సో, ఆ మ్యాటర్ కోసం అయితే ఆగామనమాట. ఇది అండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చింది నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికెళ్తుంది. Thank you.